ఓహో నాలో నీ రాగమీవే, నడయాడు తీగ నీవే, పవళించెలోన బంగారు వీణ పలికించ నీవు రావే, నెలరాజువైన నీవే, చెలికాడవైన నీవే, చిరునవ్వులోన తొలి చూపులోన కరిగించి వేసినావే, నాలోని రాగమీవే, నడయాడు తీగ నీవే, నీ నీడ సోకగానే నీ మేను తాకగానే, ఆహా ఓ నీ నీడ సోకగానే నీ మేను తాకగానే, మరులేవో వీచె మనసేమో పూచె విరివానలోన కురిసేనే, నాలో నిరాగమీవే, నడయాడు తీగ నీవే, నీ చేయి ఇడువలేను, ఈ హాయి మరువలేను. ఆహా ఓ ఈ నీ చేయి ఇడువలేను, ఈ హాయి మరువలేను, కనరాని వింత ఈ పులకరింత నన్ను నిలువనీయదేమో, నాలో నిరాగమీవే, నడయాడు తీగ నీవే, పవళించిలోన బంగారు వీణ పలికించ నీవు రావే, నాలో నిరాగమీవే, నడయాడు తీగ నీవే.